నమస్కారం. మనం రోజు ఎంతమందిని చూస్తుంటాం? వాళ్ళలో ఎంతమందిని గుర్తుంచుకుంటాం? మనం ఒకరిని చూడగానే మనసులో మొదట మెదిలే ఆలోచన ఏంటి? వారి రూపమా, వారి గుణమా? చాలాసార్లు మనం బాహ్య స్వరూపాన్ని చూసి ఒక అంచనాకు వస్తాం. బట్టతల ఉంటే అనుభవం ఎక్కువ అనుకుంటాం. చిరిగిన బట్టలు వేసుకుంటే పేదవాడని తేల్చేస్తాం. కానీ అసలైన మనిషి రూపం వెనుక దాగి ఉంటాడు. ఈ నిజాన్ని కొన్ని వందల ఏళ్ల క్రితమే తన పద్యంలో ఎంత అద్భుతంగా చెప్పాడో వేమన గారు విందాం రండి. వాతనాకుమేను వలపట మెడవాడు, ఒంటికాలువాడు నొప్పుచుండు, రాజసభల యందే రంజిల్ల మాట్లాడు విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొక్కసారి విందాం. వాత నాకుమేను వలపట మెడవాడు, ఒంటికాలువాడు నొప్పుచుండు, రాజసభలయందే రంజిల్ల మాట్లాడు విశ్వదాభిరామ వినురవేమ. ఈరోజు మనం ఈ పద్యంలోని లోతైన భావాన్ని శోధించబోతున్నాం. కేవలం అర్థం చెప్పుకోవడమే కాదు, ఈ పద్య సారాన్ని మహాభారతంలోని ఒక అద్భుతమైన కథతో ముడిపెట్టి మన జీవితాలకు ఎలా అన్వయించుకోవాలో విశ్లేషించుకుందాం. పద్యం యొక్క భావాన్ని సూక్ష్మంగా విందాం. ఓ వేమ విను, వాతరోగంతో శరీరం పట్టుతప్పిపోయినవాడు, మెడ ఒక పక్కకు వంగిపోయినవాడు, ఒంటికాలితో నడిచేవాడు కూడా చూడడానికి ఎన్నో లోపాలతో కనిపించినా అవకాశం వస్తే రాజుల సభలలో సైతం అందరూ మెచ్చుకునేలా, రంజింపజేసేలా మాట్లాడగలరు. ఇది వేమన గారి పద్యం యొక్క భావం. ఇక్కడ వేమన ఉద్దేశం చాలా స్పష్టంగా ఉంది. శారీరక వైకల్యం అనేది ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞకు, జ్ఞానానికి, ప్రతిభకు అడ్డంకి కాదు. శరీరం వేరు, దానిలో దాగి ఉన్న శక్తి వేరు. మనం తరచుగా చేసే పొరపాటు ఈ శరీరాన్ని చూసి లోపల ఉన్న ఆత్మశక్తిని తక్కువ అంచనా వేయడం. ఆధునిక పరిభాషలో చెప్పాలంటే don't judge a book by its cover అన్నమాట. ఈ సందేశం ఈనాటి సమాజానికి మరింత అవసరం. సోషల్ మీడియాలో కనిపించే ఫోటోలను బట్టి, వేసుకునే బట్టలను బట్టి ఒకరి స్థాయిని, వ్యక్తిత్వాన్ని అంచనా వేసే ఈ రోజుల్లో వేమన హెచ్చరిక ఒక మార్గదర్శి లాంటిది. మహాభారతంలో ఒక అజ్ఞాత అధ్యాయం ఉంది, అష్టావక్రుడి కథ. వేమన చెప్పిన ఈ సత్యం మన ఇతిహాసాలలో ఎన్నోసార్లు ఆవిష్కృతమైంది. అలాంటి ఒక అద్భుతమైన కథ మహాభారతంలో ఉంది. విశేషం ఏంటంటే ఈ కథలో పాండవులు కానీ కౌరవులు కానీ వారి యుద్ధం కానీ ఉండవు. ఇది జ్ఞానం యొక్క కథ, ఆత్మగౌరవం యొక్క కథ. అదే అష్టావక్రుడి కథ. ఈ కథ మహాభారతంలోని అరణ్య పర్వంలో వస్తుంది.
కహోదుడు అనే గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయన భార్య సుజాత. ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు కహోదుడు వేదాలను పఠిస్తుండేవాడు. ఒకరోజు గర్భంలో ఉన్న శిశువు, తండ్రి, మీరు వేదాన్ని తప్పుగా ఉచ్చరిస్తున్నారు అని అన్నాడు. తన పాండిత్యాన్ని గర్భంలో ఉన్న పిండం ప్రశ్నించడంతో కహోదుడికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. నువ్వు కడుపులో ఉండగానే నన్ను తప్పులు పడుతున్నావా? నీ శరీరం ఎనిమిది వంకరలతో పుట్టుగాక అని శపించాడు. ఆ శాప ఫలితంగా ఆ బాలుడు ఎనిమిది శారీరక వంకరలతో జన్మించాడు. అంటే అష్టవక్రాలు, అష్టావక్రుడు అని అందుకే ఆయనకు పేరు వచ్చింది. కొంతకాలానికి మిథిలా నగర రాజు జనకుడు ఒక పెద్ద జ్ఞాన సభను ఏర్పాటు చేశాడు. దేశంలోని పండితులందరినీ ఆహ్వానించాడు. ఆ సభకు అష్టావక్రుడి తండ్రి కహోదుడు కూడా వెళ్ళాడు. అక్కడ వంది అనే పండితుడితో జరిగిన వాదనలో ఓడిపోయి ఒప్పందం ప్రకారం జల సమాధి అయ్యాడు కహోదుడు. కొన్ని కథనాల్లో బందీ అయ్యాడు అని కూడా ఉంటుంది. తండ్రికి జరిగిన పరాభవం గురించి తెలుసుకున్న పన్నెండేళ్ల అష్టావక్రుడు తన తండ్రిని విడిపించడానికి ఒంటరిగా మిథిలా నగరానికి బయలుదేరాడు. వంకర్లు తిరిగిన శరీరంతో నడవడానికి ఇబ్బంది పడుతూ అతను సభలోకి ప్రవేశించగానే అక్కడ ఉన్న పండితులందరూ గొల్లున నవ్వారు. అతని వికృత రూపాన్ని చూసి హేళన చేశారు. ఆ నవ్వులకు అష్టావక్రుడు ఏమాత్రం చలించలేదు, భయపడలేదు. పైగా ఆ పండితుల నవ్వును మించినట్లుగా తాను బిగ్గరగా నవ్వాడు. అతని నవ్వులకు సభ నిశ్శబ్దమైంది. జనక మహారాజు ఆశ్చర్యపోయాడు. పండితులందరూ నిన్ను చూసి నవ్వారని నువ్వు నవ్వుతున్నావా బాలుడా అని ప్రశ్నించాడు. దానికి అష్టావక్రుడిచ్చిన సమాధానం చరిత్రలో నిలిచిపోతుంది, మహా గొప్పగా ఉంటుంది. మహారాజా, నేను పండితుల సభకు వచ్చాననుకున్నాను, కానీ ఇక్కడ ఉన్నది పండితులు కాదు, చర్మకారులు, తోలు పని చేసేవాళ్ళు అని గ్రహించి నవ్వుతున్నాను అన్నాడు. వీరికి నా చర్మం, నా ఎముకల వంకరలే కనిపిస్తున్నాయి, కానీ నాలో ఉన్న జ్ఞానం, ఆత్మ కనిపించలేదు. తోలు సంచి వంకరగా ఉందని లోపల ఉన్న వస్తువుల విలువలను తక్కువ చేసే మూర్ఖుల సభలో కూర్చున్నందుకు నాకు నేనే నవ్వుకుంటున్నాను. ఈ మాటలకు జనక మహారాజుతో సహా సభ మొత్తం నివ్వెరపోయింది. ఒక పన్నెండేళ్ల బాలుడిలో అంతటి ఆత్మవిశ్వాసం, అంతటి జ్ఞానపు లోతు చూసి అందరూ తలదించుకున్నారు. అష్టావక్రుడు సభలోని ప్రధాన పండితుడైన వందితో వాదనకు తలపడి తన అమోఘమైన జ్ఞానంతో అతడిని ఓడించి తన తండ్రికి విముక్తి కలిగించాడు. అతని జ్ఞానానికి ముగ్ధుడైన జనకుడు అతనికి గురుస్థానాన్ని ఇచ్చి సత్కరించాడు. మనం ఇప్పుడు వేమన పద్యాన్ని, అష్టావక్రుడి కథను కలిపి విశ్లేషించుకుందాం.
ఇక్కడ తులనాత్మక విశ్లేషణ చేసుకుంటే వేమన పద్యంలోని వాతనాకుమేను వలపటమేడవాడు అనే వర్ణనకు అష్టావక్రుడి ఎనిమిది వంకరల శరీరం సరైన ఉదాహరణ. ఇద్దరూ శారీరకంగా లోపాలున్నవారే. పద్యంలోని రాజసభలయందే రంజిల్ల మాట్లాడు అనే వాక్యానికి జనకుడి రాజసభలో అష్టావక్రుడు చూపిన వాగ్దాటి, జ్ఞాన ప్రదర్శన ప్రత్యక్ష నిదర్శనం. పండితులందరూ హేళన చేసిన అదే సభలో అందరూ శిరస్సు వంచి నమస్కరించేలా మాట్లాడాడు. దీన్ని విమర్శనాత్మకంగా మనం విశ్లేషించుకుంటే జనకుడి సభలోని పండితులు జ్ఞానులే కావచ్చు, కానీ వారి జ్ఞానం కూడా బాహ్య రూపాన్ని చూసి పొరబడింది. ఇది సమాజంలో లోతుగా పాతకపోయిన ఒక బలహీనతను సూచిస్తుంది. మనం ఎంత చదువుకున్నా, సంస్కారం నేర్చుకున్నా మొదటి చూపులో రూపాన్ని బట్టి అంచనా వేసే బలహీనత మనలో ఇంకా మిగిలే ఉంటుంది. దీన్నే వేమన, అష్టావక్రుడు ఇద్దరూ ప్రశ్నించారు. అష్టావక్రుడు పండితులను చర్మకారులు అనడంలో ఒక తీవ్రమైన విమర్శ ఉంది. జ్ఞాని చర్మాన్ని కాదు, ఆత్మను చూడాలి, గుణాన్ని చూడాలి, కానీ రూపాన్ని కాదు. ఎవరైతే రూపాన్నే చూస్తారో వారు జ్ఞానులైన చర్మకారులతో సమానమేనని అతని భావం. ఇది మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఊహించుకోండి. వంకర్లు తిరిగిన శరీరంతో ఎంతో అవమానాన్ని ఎదుర్కొని ఒక పన్నెండేళ్ల బాలుడు రాజుగారి సభలో అడుగు పెడుతున్నాడు. అందరూ నవ్వుతున్నారు. ఆ సమయంలో అతని మనసులో ఆ ఎంత వేదన, ఎంత ఆత్మ సంఘర్షణ జరిగి ఉంటుంది. కానీ ఆ అవమానాన్ని అతడు తన ఆత్మవిశ్వాసమనే అస్త్రంతో ఎలా తిప్పికొట్టాడు. ఆ అవమానమే అతనిలోని జ్ఞాన జ్వాలలను మరింత ప్రజ్వరిల్లేలా చేసింది. ఇది మనందరికీ ఒక పాఠం. మనల్ని ఎవరైనా తక్కువ చేసినప్పుడు, మనలోని లోపాలను ఎత్తి చూపినప్పుడు మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు. దానిని ఒక సవాలుగా స్వీకరించి మనలోని ప్రతిభతో, మన గుణంతో సమాధానం చెప్పాలి. అవమానం అనేది నిప్పు లాంటిది. అది బలహీనులను కాల్చేస్తుంది, కానీ శక్తివంతులను మరింత ప్రకాశింపజేస్తుంది. మనకు చెప్పే చివరి మాట ఒక్కటే, వ్యక్తిని అంచనా వేయడంలో తొందరపడకు. ఒకరిని చూడగానే వారి గురించి ఒక అభిప్రాయానికి రావడం మాని వారితో మాట్లాడి వారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అసలైన రత్నాలు తరచుగా మట్టిలోనే దాగి ఉంటాయి. ఆత్మవిశ్వాసమే అసలైన సౌందర్యం. మీలో శారీరక లోపాలు ఉండొచ్చు, ఆర్థికంగా వెనకబడి ఉండొచ్చు, లేదా మరేదైనా బలహీనత ఉండొచ్చు. కానీ మిమ్మల్ని మీరు నమ్మినంతకాలం, మీలో జ్ఞానం, ప్రతిభ ఉన్నంతకాలం ఏ లోపము మిమ్మల్ని ఆపలేదు. అష్టావక్రుడి ఆత్మవిశ్వాసమే అతనికి సభలో గౌరవాన్ని తెచ్చిపెట్టింది.
జ్ఞానాన్ని గౌరవించు, రూపాన్ని కాదు. మనం మన పిల్లలకు, మన సమాజానికి నేర్పించాల్సింది ఇదే. మనుషులను వారి చదువును బట్టి, వారి గుణాన్ని బట్టి, వారి వ్యక్తిత్వాన్ని బట్టి గౌరవించడం నేర్పాలి. అప్పుడే మనం వేమన ఆశించిన, అష్టావక్రుడు నిరూపించిన ఉన్నతమైన సమాజాన్ని నిర్మించగలుగుతాం. కాబట్టి మీరు ఎవరినైనా చూసినప్పుడు వేమన పద్యాన్ని, అష్టావక్రుడి కథను గుర్తుకు తెచ్చుకోండి. వారి కళ్ళల్లోకి చూడండి. వారి రూపం వెనుక ఉన్న మనిషిని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రతి మనిషి ఒక అద్భుతమైన కథా పుస్తకం. దాని ముఖ చిత్రం చూసి మోసపోవద్దు. వేమన పద్యాలంటే సూటిగా సుత్తి లేకుండా మనసులోకి చొచ్చుకుపోయే తత్వ బోధనలుంటాయి. అదే గాథా సప్తశతి అంటే శాతవాహన రాజు హాలుడు సంకలనం చేసిన సామాన్య ప్రజల జీవితాలలోని ప్రేమ, విరహం, ఆనందం ఇలాంటి సహజమైన భావాల సమాహారం ఉంటుంది. ఈ రెండింటినీ కలిపి చూస్తే తత్వానికి జీవితానికి మధ్య ఉన్న అద్భుతమైన సంబంధం మనకు అర్థమవుతుంది. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, మొదటి పద్యంతో మన ప్రయాణం మొదలు పెడతాం రండి. ఘటము జలములందు గగనంబు కనపడు, ఘటము జలములేమి గగనమేది, ఘటములోన జ్యోతి గ్రమమున దెలియుడి విశ్వదాభిరామ వినురవేమ. ఘటము జలములందు గగనంబు కనపడు, ఘటము జలములేమి గగనమేది, ఘటములోన జ్యోతి గ్రమమున దెలియుడి విశ్వదాభిరామ వినురవేమ. పద్యం విన్నారు కదా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని సూక్ష్మంగా తెలుసుకొని తర్వాత ఆ పద్యాన్ని, ఆ పద్యం యొక్క భావాన్ని గాథా సప్తశతిలోని కథతో ఎట్లా ముడిపడుతుందో విశ్లేషించుకుందాం. అద్భుతంగా ఉండబోతుంది. ఆ కథ కూడా మిమ్మల్ని సంభ్రమాశ్చర్యాలకు గురి చేయబోతుంది. తప్పకుండా వీడియో మొత్తం పూర్తిగా వినండి. ఈ పద్యంలో వేమన ఒక అద్భుతమైన అద్వైత సత్యాన్ని చాలా సులభమైన ఉదాహరణలతో వివరిస్తున్నాడు. ఘటము జలములందు గగనంబు కనపడు అన్నాడు. ఒక కుండ లోపల అంటే ఘటము, నీళ్లు అంటే జలములు పోసి చూస్తే ఆ నీటిలో అనంతమైన ఆకాశం అంటే గగనం ప్రతిబింబిస్తుంది. ఘటము జలములేమి గగనమేది అన్నాడు. ఆ కుండ పగిలిపోయి నీళ్లు ఆవిరైపోతే అంటే నీళ్లు ఒలికిపోతే ఇక ఆకాశం యొక్క ప్రతిబింబం మనకెక్కడ కనబడుతుంది? అది మాయమైతుంది. కానీ అసలైన ఆకాశం అట్లాగే శాశ్వతంగా ఉంటుంది. కేవలం ప్రతిబింబం మాత్రమే మాయమవుతుంది. ఘటములోన జ్యోతి గ్రమమున తెలియుడి అన్నాడు. అంటే సరిగ్గా అట్లాగే ఈ శరీరం అనే కుండ లోపల, జీవం అనే నీటి లోపల ఆత్మ అనే జ్యోతి ప్రకాశిస్తుంది, వెలుగుతుంది. ఈ శరీరం ప్రాణం నశించినంత మాత్రాన ఆత్మ అనేది నశించిపోదు, అది పరమాత్మలో లీనమైతుంది. మన దేహంలో కనిపించే చైతన్యం ఆ విశ్వ చైతన్యానికి ప్రతిబింబం మాత్రమేనని తెలుసుకోమని వేమన గారి సందేశం.
ఇది తాత్వికమైన భావన. మరి దీనికి సరిపోయే కథ గాథా సప్తశతిలో ఉందా? ఖచ్చితంగా ఉంది. అద్భుతమైన కథ. ఈ కథ మిమ్మల్ని సంభ్రమాశ్చర్యాలకు గురి చేయబోతుంది, వినండి. గాథా సప్తశతిలోని ఒక గాథలో ఒక నాయిక తన ప్రియుడు దూరదేశం వెళ్ళాడని, అంటే పొరుగు దేశానికి వ్యాపారం నిమిత్తం వెళ్ళాడని విరహంతో బాధపడుతూ ఉంటుంది. ఆమె కళ్ళు ఎప్పుడూ చెమ్మగిల్లే ఉంటాయి. ఆ కళ్ళ లోపల నీళ్ల చెమ్మ అట్లాగే ఉంటుంది. ఒకరోజు ఆవిడ స్నేహితురాలు, ఇట్లా ఎంతకాలం ఏడ్చుకుంటూ కూర్చుంటావు, ఆ కళ్ళ చెమ్మ అట్లాగే ఉంది నీ ప్రియుడు పోయినప్పటి నుంచి అని అడుగుతుంది. నా ప్రియుడు నాతోనే ఉన్నాడు, నా కంటి నీటిలో ఉన్నాడు. కానీ నేను కనురెప్పలు వేశానంటే ఆ నీరు కదిలి అతని రూపం చెదిరిపోతుంది. అదే భయంతో కనురెప్పలు వేయకుండానే చూస్తున్నాను అని ఆవిడ చెబుతుంది. ఇది ఒక అద్భుతమైన భావన. ఆమె కన్నీటిలో కనిపించేది ప్రియుడి ప్రతిబింబం మాత్రమే, అసలైన ప్రియుడు కాదు. కానీ ఆ ప్రతిబింబమే ఆమెకు సర్వస్వం. విన్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో, ఒక కవితాత్మకమైనటువంటి కథ. ఇప్పుడు వేమన పద్యానికి ఈ కథకు ఉన్న సంబంధాన్ని చూద్దాం. వేమన పద్యంలోని కుండ ఈ కథలోని నాయిక యొక్క కళ్ళు, పద్యంలోని నీరు ఆ కథలోని ఆమె కన్నీరు, పద్యంలోని ఆకాశ ప్రతిబింబం ఈ కథలోని ఆమె ప్రియుని ప్రతిబింబం. అసలైన ఆకాశం లాంటి వాడు ఆమె ప్రియుడు. వేమన గారు చెప్పినట్టు కుండలోపల నీటిలో కనిపించేది ఆకాశం కాదు, దాని ప్రతిబింబం మాత్రమే. అలాగే నాయక కన్నింటిలో కనిపించేది ప్రియుడు కాదు, అతని జ్ఞాపకాల ప్రతిబింబం మాత్రమే. కుండ పగిలితే ప్రతిబింబం పోయినట్లే ఆమె కన్నీరు రాలిపోతే, కరిగిపోతే ఆ రూపం కూడా మాయమవుతుంది. కానీ అసలైన ఆకాశం, అసలైన ప్రియుడు అట్లాగే ఉంటాడు. దీన్ని మనం మానసిక వికాస సూత్రాలతో పోల్చుకొని చూస్తే అద్భుతమైన భావన కలుగుతుంది. ఇప్పుడు అదేదో విందాం, తప్పకుండా పూర్తిగా వినండి. మీరు కూడా అద్భుతమైన అనుభూతికి లోనవుతారు, నాది గ్యారంటీ. వాస్తవికతను గుర్తించడం, ప్రిన్సిపల్ ఆఫ్ రియాలిటీ పర్సెప్షన్. ఇందులో మనం నేర్చుకోవాల్సిన మానసిక వికాస సూత్రం దాగి ఉంది. భ్రాంతికి వాస్తవానికి తేడా తెలుసుకోవాలి. మన జీవితంలో ఎదుర్కొనే చాలా సమస్యలు, బంధాలు, అహంకారాలు ఆ కుండలోని ప్రతిబింబం లాంటివి. మన శరీరం, మన ఆస్తులు, మన పదవులు ఈ కుండ లాంటివి. వాటిని చూసి అవే శాశ్వతం అనుకొని మనం భ్రమపడిపోతాం. కానీ అసలైన మనం ఈ శరీరానికి, ఆలోచనలకు అతీతమైన ఒక చైతన్యం, అంటే ఆకాశం అని గుర్తించాలి. ఈ స్పృహ వచ్చినప్పుడు చిన్న చిన్న విషయాలకు మనం కలత చెందం, బాధపడము.
అశాశ్వతమైన వాటిపైన ఆధారపడకపోవడం. ఈ కథలోని నాయిక తన కన్నీటిలోని ప్రతిబింబంపైనే ఆధారపడితే ఆమె దుఃఖం శాశ్వతమైపోతుంది. అలాగే మనం కూడా మన జీవితంలోని తాత్కాలికమైన సుఖాలు, సంతోషాలు, సంబంధాలనే సర్వస్వం అనుకుంటే అవి దూరం అయిపోయినప్పుడు తట్టుకోలేని బాధ మనకు కలుగుతుంది. అసలైన శాశ్వతమైన ఆనందం మనలోనే ఉందని తెలుసుకోవాలి. కాబట్టి వేమన పద్యం, ఈ కథ రెండు మనకు చెప్పేది ఒకటే, ప్రతిబింబాలను చూసి మోసపోవద్దు, అసలైన మూలాన్ని తెలుసుకోవాలి, అప్పుడే మానసిక ప్రశాంతత మనకు లభిస్తుంది అని. విన్నారు కదా ఎంత గొప్పగా ఉందో. ఇక రెండవ పద్యాన్ని కూడా విందాం. ఈ రెండవ పద్యం ఇంకా బ్రహ్మాండంగా ఉండబోతుంది, తప్పకుండా వినండి. ఈ పద్యాన్ని కూడా గాథా సప్తశతిలోని ఒక బ్రహ్మాండమైనటువంటి కథతో ముడిపెట్టుకొని చెప్పుకుందాం. దానికి సంబంధించి ఇంకా మానసిక వికాస సూత్రాలు కూడా చెప్పుకుందాం. ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది, మిమ్మల్ని ఇన్స్పైర్ చేసే విధంగా ఉంటుంది. నాకు చెప్పాలనే ఉత్సాహం ఎంతో ఉంది. తప్పకుండా మీరు పూర్తి వీడియో వినండి. రెండో పద్యం వైపు మన దృష్టిని సారిస్తే ఇది సాధన గురించి, స్వీయ పరివర్తన గురించి చెప్తుంది. ఘటము గాన్గ చేసి కామమెద్దుగా చేసి తెలిసి కర్మములను తిలలు చేసి తెలిసి గానుగాడు తిలకారకాత్మయు విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొక్కసారి వినండి, అద్భుతంగా ఉంది. ఘటము గానుగ చేసి కామమెద్దుగా చేసి తెలిసి కర్మములను తిలలు చేసి తెలిసి గానుగాడు తిలకారకాత్మయు విశ్వదాభిరామ వినురవేమ. ఇది ఒక అద్భుతమైన రూపకాలంకారం. ఆధ్యాత్మిక సాధనను ఒక గానుగ పట్టే ప్రక్రియతోటి వేమన గారు పోల్చారు. ఘటము గానుగ చేసి కామమెద్దుగా చేసి అన్నాడు. మన శరీరాన్ని అంటే ఇక్కడ ఘటము, ఘటం అంటే ఏంటి? కుండ. ఒక నూనె తీసే గానుగలాగా మార్చుకోవాలి. మనలోని కోరికలను, వాంఛలను అంటే కామాన్ని అని ప్రస్తావించాడు వేమన గారు ఇక్కడ. ఆ గానుగను తిప్పే ఎద్దులాగా చేసుకోవాలి. తెలిసి కర్మములను తిలలు చేసి, మనం చేసే పనులను అంటే కర్మలు అన్నాడు కదా, నువ్వులు, తిలలు అంటే ఇక్కడేంటి? నువ్వులు, నువ్వుల గింజలుగా భావించాలి. తెలిసి గానుగాడు తిలకారకాత్మయు అన్నాడు వేమన. జ్ఞానం అనే వ్యక్తి తెలిసి గానుగాడు అన్నాడు. ఆ నువ్వుల నుండి నూనె తీసినట్లుగా మన కర్మల నుంచి జ్ఞానం అనే సారాన్ని పిండాలి, ఆత్మజ్ఞానాన్ని పిండుకోవాలి. అంటే మన శరీరాన్ని, కోరికలను, కర్మలను నాశనం చేసుకోమని కాదు, వాటినే సాధనాలుగా మార్చుకొని వాటి ద్వారానే ఆత్మజ్ఞానం అనే సారాన్ని పొందాలని వేమన గారు చెబుతున్నారు.
దీనికి, ఈ భావానికి సరిపోయే అద్భుతమైన కథ గాథా సప్తశతిలో ఉంది. ఆ కథ ఏంటో విందాం, అద్భుతంగా ఉంటుంది. ఒక పల్లెటూరి రైతు భార్య ఉంటుంది. ఆమె రోజు తిరగలితో పిండి విసరడం. తిరగలి అంటే పిండి ఆడించేటటువంటి రాళ్లతో చేసినటువంటి ఒక యంత్రం అప్పట్లో వాడేవారు. ఆమె రోజు తిరగలితోటి పిండి విసురుతుంది. రోకలతో ధాన్యం దంచడం వంటి కఠినమైన పనులను చేస్తుంది. ఆ పనుల వల్ల ఆమె అరచేతులు కాయలు కాచి గర్గ్గా తయారవుతాయి. ఒకసారి పట్నం నుంచి వచ్చిన ఆమె స్నేహితురాలు ఆమె చేతులను చూసి, అయ్యో నీ చేతులు ఎంత కఠినంగా అయిపోయినాయే, మెత్తదనం అంతా పోయింది అని జాలిపడుతుంది. ఆ మాటలను ఆమె భర్త విని చిన్నగా నవ్వుకొని ఇట్లా అంటాడు, నా భార్య చేతులు తిరగలి రాపిడికి కాయలు కాశాయి, కానీ ఆ చేతులతో ఆమె మా ఇంటికి లక్ష్మిని తెచ్చిపెడుతుంది. తన కష్టంతో కుటుంబాన్ని పోషిస్తుంది. ఆమె చేతుల్లోని ఆ కాయలే నాకు నిజమైన ఆభరణాలుగా కనిపిస్తున్నాయి అంటాడు. ఈ కథలో ఆమె కష్టం ఆమె సౌందర్యానికి, ఆమె కుటుంబ శ్రేయస్సుకు కారణంగా మారింది. ఇప్పుడు ఈ కథను వేమన పద్యంతో పోల్చుకుందాం. ఈ కథకు ఉన్న అద్భుతమైన పోలికను గమనిద్దాం. వేమన చెప్పిన గానుగ అంటే శరీరం, ఈ కథలోని రైతు భార్య శరీరం. గానుగను తిప్పే ఎద్దు అంటే కోరిక, ఆమెలోని తన కుటుంబాన్ని పోషించాలనే బలమైన కోరిక. గానుగలోని నువ్వులు అంటే కర్మలు, అంటే రోజు చేసేటటువంటి పనులు. ఆమె రోజు చేసే కష్టమైన పనులు, పిండి విసరడం, దంచడం, ఇలాంటి పనులు. గానుగ నుంచి వచ్చే నూనె అంటే ఆత్మజ్ఞానం. ఆమె కష్టం నుంచి వచ్చినటువంటి ఫలం కుటుంబక్షేమం, భర్త ప్రేమ, ఆత్మగౌరవం. పట్నం స్నేహితురాలికి ఆమె చేతుల్లోని కాయలు అందవిహీనంగా కనిపించాయి, కానీ జ్ఞానవంతుడైన భర్తకు ఆ కాయల వెనుక ఉన్న త్యాగం, ప్రేమ, శ్రమ అనే సారం మాత్రమే కనిపించింది. అట్లాగే వేమన చెప్పినట్టు సామాన్యులకు కోరికలు, కర్మలు, బంధాలు కనిపిస్తాయి, కానీ జ్ఞానికి అవే ముక్తినిచ్చే సాధనాలుగా కనిపిస్తాయి. ఇందులో ఒక గొప్ప మానసిక వికాస సూత్రం దాగింది. అదెంతో అద్భుతంగా ఉంటుంది. శక్తిని సరైన మార్గంలో పెట్టడం, ప్రిన్సిపల్ ఆఫ్ ఛానలింగ్ ఎనర్జీ. ఇందులోని మానసిక వికాస సూత్రం మన జీవితానికి ఎంతో అవసరం. పరివర్తన శక్తి అంటారు చూడండి, ట్రాన్స్ఫర్మేటివ్ పవర్. మనలోని బలహీనతలు అనుకునే వాటిని కూడా బలమైన సాధనాలుగా మార్చుకోవచ్చు. కామం, కోపం, కోరికలు అనేవి శక్తి స్వరూపాలు.
వాటిని నాశనం చెయ్యాలి అని ప్రయత్నిస్తే అవి మరింత పెరుగుతాయి. బదులుగా ఆ శక్తిని ఒక మంచి లక్ష్యం వైపు మళ్లించాలి. కోపాన్ని అన్యాయంపై పోరాటానికి, కామాన్ని సృజనాత్మకతకు లేదా దైవంపై ప్రేమకు దాన్ని రూపాంతరం చేసుకొని మార్చుకోవచ్చు. రైతు భార్య తన శారీరక శక్తిని కుటుంబ పోషణ అనే ఉన్నత లక్ష్యం కోసం వాడుతుంది. కష్టంలో విలువల్ని చూడాలి. Finding values in hardship. జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టం, ప్రతి సవాలు మనల్ని చెక్కే ఉలి లాంటిది. రైతు భార్య చేతిలోని కాయలు, అంటే చేతికి కాయలు కాస్తాయి కదా, ఆమె కష్టానికి అవి చిహ్నాలు. కానీ అవే ఆమె వ్యక్తిత్వానికి, సౌందర్యానికి గుర్తులుగా మారిపోయాయి. అలాగే మనం పడిన కష్టాలు మనల్ని బలహీనుల్ని చెయ్యవద్దు. అవి మనకు అనుభవాన్ని, పరిపక్వతను, జ్ఞానాన్ని అందిస్తాయి. కాబట్టి ఆ కష్టమనే నువ్వుల నుంచి అనుభవం అనే నూనెను పిండుకోవాలి. వేమన చెప్పిన తాత్విక సత్యాలు ఏవో ఆకాశంలోంచి ఊడిపడినవి కావు. అవి గాథా సప్తశతిలోని పాత్రల వలె మన చుట్టూ ఉన్న ప్రజల జీవితాలలోనే ప్రతిబింబిస్తాయి. మొదటి పద్యం మనకు ఏది నిజం, ఏది భ్రమ అని ప్రశ్నించుకొని దృక్పథాన్ని మార్చుకోమని చెప్తే, రెండో పద్యం మన చేతిలో ఉన్నవాటినే, మన కోరికలనే, మన పనులనే సాధనాలుగా మార్చుకొని ఉన్నత స్థితికి ఎలా ఎదగాలి అనేది నేర్పిస్తుంది. ఈ రెండు పద్యాలు, వాటికి సంబంధించిన గాథలు మనకు ఇచ్చే అంతిమ సందేశం ఒక్కటే: జీవితాన్ని తాత్విక దృష్టితోటి చూడాలి, తత్వాన్ని జీవితానికి అన్వయించుకోవాలి. అప్పుడే మన మానసిక వికాసం అనేది సాధ్యమవుతుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన అంశంతో, ఆసక్తికరమైన పద్యాలతో మరొక వీడియోలో తప్పకుండా మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియో గురించి ఆలోచించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియపరచండి. నేను చెప్పిన విధానం మీకు బాగా నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి అంశాలతో కూడిన ఇలాంటి అద్భుతమైన వీడియో పది మందికి చేరే విధంగా షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మరవద్దు. ధన్యోస్మి. శుభం భూయాత్.